భద్రాద్రి కొత్తగూడెంలో కలెక్టర్ కార్యాలయంలో అడిషనల్ కలెక్టర్ రాంబాబు ఆధ్వర్యంలో తెలంగాణ State Innovation One District One Exhibition కార్యక్రమాన్ని నిర్వహించారు. 30 మందికి పైగా ఆవిష్కరణలలో కాస్ట్ మల్టీపర్పస్, అలాగే స్టోన్ పికర్స్లో కాస్ట్ అగ్రికల్చర్ టూల్స్, పరిశ్రమల ఉపయోగార్థం remote control motor operatives, లో cost weeder, multipurpose solar machine, pesticide sprayers, pedal pump వంటి నూతన ఆవిష్కరణలను ప్రదర్శించారు. వాటి పనితీరును, ఉపయోగాలను వివరించారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ రాంబాబు మాట్లాడుతూ నాబార్డు సహకారంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. సైన్స్ అండ్ టెక్నాలజీని ఉపయోగించుకుని రైతులు అధిక ఉత్పత్తులు సాధించాలన్నారు.
మరి పనికొచ్చేటటువంటి పరిస్థితి అయితే ప్రజెంట్ డేస్లో
కొంతమంది ఇంకొక రో ఫామ్ చేయాలి.
మొబైల్లో గేమ్ ఎలా యూజ్ చేస్తామో దీన్ని అలా ప్లే చేసుకోవచ్చు.
వచ్చినప్పుడు కూడా మోటార్ కాలిపోకుండా, వాళ్ళు ఫైనాన్షియల్గా నష్టపోకుండా ఇది పూర్తిగా కూడా మోటార్ని రక్షిస్తుంది, ఇది ఫార్మర్ని రక్షిస్తుంది. కాబట్టి ఈ డివైస్ రైతులకు పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుంది.
6 మంత్స్లోనైతే డైరెక్ట్ ఇచ్చేస్తాం. ఆఫ్టర్ 6 మంత్స్ సర్వీస్
మోటార్ అక్కడ ఉంటుంది, మనం అక్కడ ఆన్ చేయాలంటే ఆన్ చేసుకోవచ్చు.
ఇది బ్యాటరీ డబల్. జస్ట్ సింపుల్గా గ్రీన్ బటన్ నొక్కారనుకోండి, దూరం నుంచి మోటార్ ఆన్.
రోటోవేటర్ కానీ ఓన్లీ కలుపు తీయడం కోసం మాత్రం పనిచేసేది, దున్నడం కోసం కాదు.
ఓకే, ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్లో వన్ డిస్ట్రిక్ట్ వన్ ఎగ్జిబిషన్ ఇంటింటా ఇన్నోవేటర్ ప్రోగ్రామ్ భాగంగా అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ నాబార్డు వాళ్ళ సౌజన్యంతో మన డిస్ట్రిక్ట్లో ఐడిఓసిలో స్టేట్ మొత్తం నుంచి కూడా ఇన్నోవేటర్ విలేజ్ లెవెల్లో అగ్రికల్చర్ బేస్డ్ లో కాస్ట్తో ఏ విధంగా చేయొచ్చు అనే డిఫరెంట్ డిఫరెంట్ ఆపరేటర్స్ అన్నీ కూడా వివిధ జిల్లా.